గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మనకి ఏ వృత్తుల్లో మీరు సెటిల్ అయితే బాగుంటుంది, ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటుంది, ఏ ఉద్యోగాలు చేస్తే బాగుంటుంది, ఇతర దేశాలకు వెళ్ళి చేయాలా, లేకపోతే లోకల్లో చేసుకోవాలా, లేకపోతే పుట్టిన ఊర్లో చేసుకోవాలా, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క కన్యారాశిలో ఉత్తరా నక్షత్రంలో 2, 3, 4 పాదాల వారు, అలాగే హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు ఈ రాశిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధిబలం ఎక్కువ, స్థిరత్వం తక్కువ అని జ్యోతిష శాస్త్రం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం వాళ్ళంతా కూడా బంగారు షాపులు, పూజా stores, YouTube channels, media, TV channels, satellite channels ఇలాంటివి సినిమా రంగాలలో మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే ఈ యొక్క ఫిలిం సిటీలో ఇలా ఉద్యోగాలు చేయడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే ఈ హస్తా నక్షత్రం వాళ్ళంతా కూడా వ్యాపారాలు బాగా చేస్తారు. అందువలన వీళ్ళకి ఈ పసుపు వ్యాపారాలు, అపరాలు, ధాన్యాలు, ఆ తర్వాత కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, హాస్టల్స్, ఆ తర్వాత బంగారపు షాపులు ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటే మీకు కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క చిత్తా నక్షత్రం వారు మనం భూమి సంబంధమైనటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, బిల్డర్లుగా, ఆ తర్వాత పాత ల్యాండ్స్ ఏమైతే ఉన్నాయో మీకు పూర్వంలో వాటిలన్నిటిపైన కూడా రేట్లు బాగా పెరిగి అధికంగా మీకు రావడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఇలా మనము వ్యక్తిగత జాతకాలు చూసినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటాయి, ఏ వ్యాపారాలు చేస్తే మధ్యలో లాస్ వచ్చి వదిలేస్తారు, చిరస్థాయిగా లాంగ్ రన్లో మీరు ఏ బిజినెస్లు చేస్తారు అనేటటువంటిది ఈ యొక్క దీన్ని బట్టి మనకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క వ్యక్తిగత జాతకాలను బట్టి చూడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నేను వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్ని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని ప్రపంచం అంతా తెలిసిందే. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము జాతకాలు చెప్తాం. అందువల్ల మీరు డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. కొన్ని బోగస్ జ్యోతిషాలయం సెంటర్స్, బోగస్ జ్యోతిష్కులు నా పేరుని ట్యాగ్ చేసుకుని వాళ్ళ ఫోటోలు పెట్టుకోవడం, లేకపోతే వాళ్ళ జ్యోతిషం సెంటర్లు నా పేరుకు తగిలించి వాళ్ళమని మిమ్మల్ని భ్రమింపజేయడం, అవి మనమని భ్రమింపజేయడం చేస్తున్నారు. అవి మనకి ఏ జ్యోతిష సెంటర్లు మనకి లేవన్నమాట. కాబట్టి వ్యక్తిగత జాతకాలతో మీరు ఏ వృత్తులు మీకు బాగుంటాయో వ్యక్తిగతంగా నన్ను డైరెక్ట్గా సంప్రదించి మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో జాతకాలు చెప్పడం జరుగుతుంది. శుభమస్తు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక నక్షత్రం ఉందండి, అది ఆశ్లేష నక్షత్రం. 4 పాదాలు కూడా వస్తాయి. ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, సివిల్ ఇంజనీర్లుగా, సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు, ఆ మందుల ఫార్మా వ్యాపారాలు, మందుల షాపులు, సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి, లేకపోతే మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి, ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా, అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండిటిని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని, లగ్నాన్ని, తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా, ఈ కర్కాటక రాశి వారికి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుందో, అసలు లాసులు లేకుండా మీరు ముందుకి ఎలా వెళ్ళాలి అనేటటువంటిది మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఈ నక్షత్రాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది, మీ వ్యక్తిగత జాతకాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ, నేను world number 1 astrologer professor doctor Mullapudi సత్యనారాయణమూర్తిని కాబట్టి మీకు అందరూ కూడా చాలామంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిషం సెంటర్ల పేర్లతో నా పేరుకి ట్యాగ్ చేసుకొని నా పేరు కొడితే వాళ్ళ వచ్చేలాగా పెట్టుకున్నారు. కాబట్టి అలాంటివి కాకుండా డైరెక్ట్ నన్ను సంప్రదించండి. నేను తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది తప్పకుండా. అండ్ దానివల్ల చక్కగా లబ్ధి పొందుతారు. శుభమస్తు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక నక్షత్రం ఉందండి, అది ఆశ్లేష నక్షత్రం. 4 పాదాలు కూడా వస్తాయి. ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, సివిల్ ఇంజనీర్లుగా, సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు, ఆ మందుల ఫార్మా వ్యాపారాలు, మందుల షాపులు, సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి, లేకపోతే మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి, ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా, అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండిటిని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని, లగ్నాన్ని, తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుందో, అసలు లాసులు లేకుండా మీరు ముందుకి ఎలా వెళ్ళాలి అనేటటువంటిది మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఈ నక్షత్రాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది, మీ వ్యక్తిగత జాతకాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ, నేను world number 1 astrologer professor doctor Mullapudi సత్యనారాయణమూర్తిని కాబట్టి మీకు అందరూ కూడా చాలామంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిషం సెంటర్ల పేర్లతో నా పేరుకి ట్యాగ్ చేసుకొని నా పేరు కొడితే వాళ్ళ వచ్చేలాగా పెట్టుకున్నారు. కాబట్టి అలాంటివి కాకుండా డైరెక్ట్ నన్ను సంప్రదించండి. నేను తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది తప్పకుండా. అండ్ దానివల్ల చక్కగా లబ్ధి పొందుతారు. శుభమస్తు.